చాలు. సాత్వికులు ధన్యులు. అయితే యేసుక్రీస్తు ప్రభు ప్రియమైన వారులారా, దీన మనస్సు గలవాడు, ఆయన సాత్వికుడు. ఆయన మత్తయి సువార్త 11వ అధ్యాయం 29-30 వచనాల్లో ప్రభు ఇట్లా చెప్పుకుంటున్నారు ఆయన గురించి, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను,
దీన మనస్సు గలవాడు. మీ మీద నా కాడి ఎత్తుకొని,
మీ మీద నా కాడి ఎత్తుకొని, ఆగండి, నా యొద్ద నేర్చుకొనుడి.
నా యొద్ద నేర్చుకొనుడి.
మనం ఎవరి దగ్గర నేర్చుకోవాలి? యేసు క్రీస్తు ప్రభు దగ్గర ఏమి నేర్చుకోవాలి? సాత్వికత్వం, దీనత్వాన్ని నేర్చుకోమని చెప్తున్నాడు. అయితే ఈ వాక్యం ద్వారా నేర్పిస్తున్నాడు దేవుడు. ఈ వాక్యాన్ని బోధిస్తున్నటువంటి మన పాస్టర్స్, మన గురువులు, లేకపోతే ఆధ్యాత్మికమైన స్పిరిచువల్ లీడర్స్, స్పిరిచువల్ టీచర్స్, వీళ్ళు మనకి నేర్పిస్తున్నారు. అది మనం నేర్చుకోమని, అంటే వీళ్ళ ద్వారా నేర్చుకోమని ప్రభు మనకి చెప్తున్నాడు. తర్వాత
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును.
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును, నెమ్మది దొరుకును.
మీ ప్రాణములకు విశ్రాంతి.
ప్రయాసపడి భారమును మోసుకొని పోవుచున్న సమస్త జనులారా.